Welcome to Aadhan T V. నేను రాధావాసం శెట్టి. ఎనిమిది వసంతాలు ఈ సినిమా చూస్తుంటే చాలా భావోద్వేగానికి గురయ్యాము మేము. ఆ, శుద్ధి అయోధ్య తను ఉన్నారు మన పక్కనే. అసలు ఈ సినిమా ఎలా వచ్చింది మీకు? ఈ సినిమాకి జరిగిన కథ ఏమిటి అసలు?
యాక్చువల్లీ అది పెద్ద స్టోరీ. నేను చాలా స్ ప్లేస్‌లో నేను యాక్చువల్లీ చెప్పా.
ఇటు ఇటు తిరగండి కెమెరా.
ఆహ్, కానీ ఇది యాక్చువల్లీ ఒక నేను టెన్త్ రాజమండ్రి రోస్ మిల్క్ చేస్తున్నప్పుడు వచ్చింది యాక్చువల్లీ. అది తర్వాత చాలా థింగ్స్ హ్యాపెన్డ్. యాహ్!
అంటే నైన్టీన్ ఇయర్స్లో ఇంత పెద్ద క్యారెక్టర్, ఇంత బరువైన క్యారెక్టర్ చేయాలని ఎలా అనిపించింది?
అది I think director sir నన్ను నమ్మున నమ్ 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 యాహ్!
నమ్మించి నమ్మకంతో
నమ్మించి యాహ్! నమ్ నమ్మకంతో అంతే.
చేశారు.
Yeah! ఆహ్, just because of the sir. ఆహ్, sir కాకుండా I I don't think అలా ఒక ఛాన్స్ నాకొస్తదా అని నాకు తెలియదు. But yeah! Just because of sir. There is nothing. Just అన్నీ సార్‌తోనే నా నాతో I just worked it. నాకు ఈ క ఆహ్, ప్రాజెక్ట్ కావాలనుంది. ఆ టైంలో నాకొచ్చినప్పుడు నేను I just used it. నేను చేశా.
అందాన్ని దాటి ఆడదాన్ని చూస్తే ఓ మహాసముద్రం ఉంటుందనో డైలాగ్ ఉంది. నిజంగా ఉంటుందా?
ఉంటది. ఉంటది. అందుకే కదా! <chuckles> I think చాలా మంది ఆ డైలాగ్‌తో చాలా కనెక్ట్ అయ్యి కూడా కదా!
ఎస్ ఎస్ అంటే ఫెమినిస్ట్గా ఒక అమ్మాయి అంటే ఇలా ఉండాలి.
యాహ్!
ఇంటర్వెల్ బ్యాంగ్లో నేను ఒక్కసారి వద్దనుకుంటే నా పవిటి చెంగు కూడా నీ వైపు రాదు అనే డైలాగుతో సినిమాని కట్టిపడేశారు. అసలు ఆ డైలాగ్ చెప్తున్నప్పుడు కానీ నిజమా అనిపించింది. మీ ఫీలింగ్ ఏంటి?
నాకు యాక్చువల్లీ నాకు ఆ సీనే చాలా కనెక్ట్ అయింది. నేను స్క్రిప్ట్ చదివినప్పుడు కూడా నా నేను ఆ సీన్ కోసం వెయిట్ చేస్తున్నా షూట్‌కి. సో, నాకది చాలా కనెక్ట్ అయింది. Same like lot of girls connected with that scene.
Yes, గర్ల్సే కాదురా, అందరం కనెక్ట్ అయ్యాం.
అలానే నేను కూడా అంతే.
అంటే ఆ వర్షంలో నువ్వు పరిగెట్టే ఇప్పుడు షాటు అసలు అమేజింగ్ మాట.
ఆ!
అసలు సినిమా అంతా చాలా బాగుంది. మరి ఎందుకు స్లోగా రన్ అవుతుందో తెలియదు కానీ పికప్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ సినిమా గురించి మీరేం చెప్తారు? థియేటర్కి రావాల్సిన ప్రేక్షకులకి మీరేం చెప్తారు?
అందరూ చూడండి. I think మెల్లగా మెల్లగా I think it will be a beautiful. I think అందరూ వచ్చి థియేటర్‌లో చూస్తున్నప్పుడు అది చాలా డిఫరెంట్‌గా అవుతది. అండ్ the visuals అయినా, స్టోరీ అయినా, ఎవ్రీథింగ్ డైలాగ్స్ అయినా చాలా పవర్ పవర్‌ఫుల్‌గా ఉంది. అండ్ థియేటర్‌లో చూస్తే బావుంటది.
టీజర్లోనే ఆ బక్కగా ఉన్న అమ్మాయి సంజన ఒక తొస్తది, దాని పేరు శుద్ధి అయోధ్య, దాన్ని కొట్టరా నువ్వని చెప్పే డైలాగు అసలు సినిమాలో గగ్గోలు పెట్టించేసింది.
హుహు.
ఏ, నిజంగా కరాటే కానీ అదంతా నేర్చుకున్నారా మీరు?
నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా. నేను థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకున్నా. సో, ఇప్పుడు కూడా నేర్చుకున్నా. ఇప్పుడు నేను కలరిపట్టు చేస్తున్నా. Not karate. Yeah! అదనే చేస్తున్నా. I think అది కూడా కొంచెం నాకు హెల్ప్ అయింది to do.
It's my feeling. Shuddhi Ayodhya మంచి టైటిల్, అదే పెట్టుకోండి. ananthika కన్నా తెలుగు స్క్రీన్ పేరు అదే, ఆ, అలాగే పెట్టుకోండి ప్రతి సినిమాకి శుద్ధి అయోధ్య.
అవునా?
కంగ్రాచులేషన్స్ రా, All the best తల్లి.
Thank you.
బాయ్ అమ్మా.